Bhargavi ఫార్మ్స్కి అందరికీ welcome అండి. మొదటిసారి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, మిగతా వాళ్ళకు కూడా తెలుస్తుంది. మనం ఈరోజు 14 చిక్స్, 14 పిల్లలకి లసోటా వేయడం జరుగుతుంది మొదటిసారి. అయితే జాతి పుంజుకి నాటుకోడి పెట్టకు దిగిన క్రాస్ బ్రీడు వీటి మదరు. సో మళ్ళీ ఈ మదర్కి అసిల్ జాతి ఒరిజినల్ పుంజుకు దిగిన పిల్లలు ఇవి. అంటే ఇది థర్డ్ జనరేషన్. సో అంటే ఇవి జాతి వచ్చి అసిల్ ఒరిజినల్ ఉంటుంది, మదర్ వచ్చి జాతి క్రాస్ బ్రీడు. సో ఈ పిల్లలు వచ్చేసి కొత్త బ్రీడ్ డెవలప్ అనమాట. సో ఈరోజు మనం లసోటా వేయడం జరుగుతుంది. 10 డేస్ అయింది. ఒక కన్నులో ఆపోజిట్ ముక్కులో వేయాలి, ఎవరైనా గుర్తుంచుకోండి లసోటా. ఇది వేయడం వల్ల మనకు వైరస్లు అనేది రాకుండా కాపాడుతుంది. సో భార్గవి ఫార్మ్స్లో ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తూ ఉంటాయి. కొత్త వాళ్ళు కానీ ఎవరైనా కానీ షేర్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. ఎందుకంటే మన కొత్త ఛానల్, మీరు ప్రోత్సహిస్తే, మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు పెడతాము. సో ఈ పిల్లలైతే మన ఇంట్లో పిల్లలే, మనకు మన ఓన్ బ్రీడ్ పిల్లలే లసోటా వేయడం జరుగుతుంది. ఎవరైనా లసోటా వేయకుండా రాని వాళ్ళకు ఎలా వేయాలి అని చూసే వాళ్ళకు మాత్రం ఈ విధంగా ఈ వీడియో ద్వారా తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మొత్తం 14 పిల్లలు, మనము 17 గుడ్లు వేసామండి తల్లికి. 17 గుడ్లు వేస్తే అందులో 14 పిల్లలు చేసింది. 3 గుడ్లల్లో ఒక గుడ్డులో అయితే వాటరే ఉండే, 2 గుడ్లల్లో పిల్లలు ఉన్నాయి కానీ అవి బ్రతకలేదు, బయటికి రాలేదు. సో మొత్తం 17 గుడ్లల్లో 14 పిల్లలు వచ్చినాయి. ప్రస్తుతానికి ఇప్పుడైతే చాలా యాక్టివ్గానే ఉన్నాయి, మీరు చూడొచ్చు. లసోటా వేస్తున్నప్పుడు కూడా అవి చాలా మంచిగా జీర్ణం చేసుకుంటున్నాయి ఆ మెడిసిన్ని. చిన్నపిల్లలను కాపాడుకుంటేనే మనకి ఏదైనా ఫామ్ అనేది నిలబడుతుంది. మొదటిసారిగా ఎవరైనా కోళ్ళ ఫామ్ పెట్టాలనుకుంటే నాకున్న అనుభవం ప్రకారంగా తెలియజేస్తున్నాను. ఒక 5 పెట్టెలు ఒక పుంజుతో మీరు స్టార్ట్ చేయండి. పుంజు క్వాలిటీ ఉండి పెట్ట క్వాలిటీ లేకపోతే పిల్లల క్వాలిటీ రావండి. ముఖ్యంగా ప్రిఫరెన్స్ పెట్టకే ఇవ్వండి. పెట్ట కాస్ట్ ఎక్కువైనా సరే మంచి పెట్ట తీసుకొచ్చి మీరు డబుల్ బాడీ మంచి రిచ్ వాటంకి సంబంధించిన పెట్టని తీసుకొచ్చి ఆల్రెడీ పందాలు చేసిన పుంజుకు కలిపారనుకోండి, మంచి పిల్లలు వస్తాయి. మీకు ఫామ్ పెట్టుకోవడానికి కస్టమర్లు కూడా చాలామంది వస్తారు. ఆ విధంగా చేయండి. కొంతమంది ఏం చేస్తారంటే డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఓ 40 పెట్టెలు తెచ్చి 10 పుంజులు తెచ్చి చేస్తూ ఉంటారు. అది మెయింటైన్ చేయనీకి రాదు వాళ్ళకి, కొత్త వాళ్ళకు. ఎప్పుడైనా కొత్తగా నేర్చుకోవాలి, అనుభవం రావాలంటే ఒక పుంజు 5 పెట్టెలతో స్టార్ట్ చేయండి. మెడిసిన్లు కూడా మీరే వేసుకోండి. యూట్యూబ్లో చాలామంది యూట్యూబ్లలో పెడతారు ఏ మెడిసిన్ ఏ విధంగా చేయాలి అని చెప్పేసి. సో యూట్యూబ్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు మీరు. నేను ఇచ్చే సలహా అండి మీ అందరికీ. సో నేనైతే 14 పిల్లలకు లసోటా ఒక చుక్క కంటిలో, ఒక చుక్క ఆపోజిట్ ముక్కులో వేయడం జరుగుతుంది. 10 డేస్ అయింది. మామూలు అయితే 1 వీక్ తర్వాత ఏమంటారు, కొంచెం లసోటా నాకు మెడిసిన్ సమయానికి దొరకక నేను 10 డేస్కి, ఈ రోజుకు 10 డేస్, 10 డేస్ లోపల వేసేస్తున్నాను. 14 పిల్లలు. మీరు కూడా ఫామ్ పెట్టుకోవాలంటే మాత్రం నేను చెప్పినట్టు చేయండి. లేదంటే ఎగ్స్ కూడా దొరుకుతాయి మన దగ్గర. పెరు ఒరిజినల్ పెరుకి ఇండియన్ పెట్టెలకి దిగిన ఎగ్స్ కూడా దొరుకుతాయి మన దగ్గర. మంచి బ్రీడ్ అండి. ఒక 10 గుడ్లు తీసుకొని ఊరు పెట్ట కింద పొదిగేసుకొని మీరు దాంట్లో ఆ 10 పిల్లలను మీరు కాపాడుకున్నారంటే మీరు బ్రీడర్గా ఎదుగుతున్నట్టే. ఎప్పుడైతే ఆ పిల్లలను మనం కాపాడుకోలేకపోతే మనం ఫెయిల్ అయినట్టు. ఫస్ట్ పరీక్ష ఇదేనండి. ఫస్ట్ పరీక్ష అనేది ఏంటి? చిన్న పిల్లలను మనం కాపాడుకోవాలి. చిన్న పిల్లలను కాపాడుకుంటే రేపు ఏ పిల్లలైనా ఎన్ని పిల్లలైనా మీరు కాపాడుకోగలుగుతారు, ఫామ్ నిలబడుతుంది. మనం పుట్టిన పిల్లలే మనం కాపాడుకోలేకపోతే ఇక ఫామ్ పెట్టి లాభం లేదు. దీనికైతే ఈ లసోట వేసేయడం కోసం పిల్లలను పట్టుకొస్తుంటే దాని తల్లి నా చెయ్యి అనుకొని దాని బిడ్డ మూతే కరిచింది. అందుకే దాని మూతి దగ్గర కొంచెం రెడ్ కలర్ రక్తం అనేది రావడం జరుగుతుంది. అయినా ఏం కాదు, మామూలే అవి. Thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bhargavi farm.